అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు ఒక heakthybreakfast రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మరి ఆ రెసిపీ ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేద్దాం పదండి. మరి ఈరోజు మన రెసిపీ ఏంటంటే heakthybreakfast recipe అండి. జొన్నలతో idli చేస్తున్నాను. చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. సో దానికి కావాల్సింది ఏంటంటే ముందుగా నేను ఇక్కడ ఒక మెజర్మెంట్ కప్ చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో రెండు కప్పులతో నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చ జొన్నలు వాడుతున్నానండి, మీరు తెల్ల జొన్నలు కూడా వాడచ్చు. ఏవైనా సరే జొన్నలు అయితే సరిపోతాయి. ఇప్పుడు రెండు కప్పులు జొన్నలు తీసుకొని మనము నీటిలో శుభ్రంగా కడిగి ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. కడిగి వీటిని నానబెట్టుకోవాలన్నమాట. జొన్నలు బాగా నానాలండి, దాదాపు ఆరు గంటలు నానాలి. ఇంకా ఎక్కువ నానినా పర్వాలేదు. మీ దగ్గర టైం తక్కువగా ఉందనుకుంటే కనీసం సిక్స్ అవర్స్ అన్నా వీటిని మీరు నీళ్ళల్లో నానబెట్టాల్సి వస్తుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంకో గిన్నెలో మినప్పప్పు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు మినప్పప్పు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మినపప్పును కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. మీరు ఇక్కడ ఏం చేస్తారంటే మినప్పప్పును ఒక మూడు గంటల ముందు నానబెట్టుకోండి. తర్వాత మినప్పప్పును మూడు గంటల తర్వాత నానబెట్టుకుంటే ఓ సిక్స్ అవర్స్ మీకు టైము సరిపోతుందన్నమాట. ఎందుకంటే మినప్పప్పు ఎక్కువ నానితే బాగుండదు, ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు జొన్నలు అయితే మనకు ఆరు గంటలు నానాలి, మినప్పప్పు ఒక మూడు గంటలు నాన్న సరిపోతుందన్నమాట. మీరు ఆ రకంగా ప్లాన్ చేసుకొని నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ జొన్నలు బాగా నానిపోయినాయి అనమాట. అంటే ఇవి బాగా నాన్నట్టుగా మనకు ఉబ్బినట్టుగా తెలియవండి. మనకి ఎంతసేపు ఉన్నా ఈ జొన్నల్లో ఉన్న ఫైబర్ కంటెంట్ అనేది బయటికి రావాలంటే ఎక్కువసేపు నానబెడితేనే మంచిదనమాట. తర్వాత మిక్సీ పట్టుకోవడానికి ఒక పది నిమిషాల ముందు అటుకులు తీసుకొని ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక సగం కప్పు అటుకులు తీసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. అంటే మనం జొన్నలు మిక్సీ వేసే ముందర అటుకులు నానబెడితే సరిపోతుందన్నమాట, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జొన్నలు అలాగే నానబెట్టుకున్న నీళ్లు కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. ఈ జొన్నల్ని మరీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం రవ్వ రవ్వలాగా ఉండేలా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం idli రవ్వతో ఎలా అయితే చేస్తామో అలాగే వస్తుంది idli, చూడ్డానికి కూడా అలాగే ఉంటుంది. కాకపోతే మన రెగ్యులర్గా ఉండే ఇడ్లీలు ఉన్నంత కలర్ వైట్గా రాదు, కానీ స్ట్రక్చర్ మాత్రం సేమ్ అలాగే వస్తుందండి. సో మనకి కలర్ ఇంపార్టెంట్ కాదు కదా, హెల్దీగా ఉండడం కోసం జొన్నలతో చేసుకుంటున్నాము. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోనే నానిపోయిన మినప్పప్పు కూడా తీసుకొని దాంట్లోకి నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. జొన్నలు అయితే కొంచెం బరగ్గా పట్టుకోవాలి, మినప్పప్పు మాత్రం ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నట్టుగా.
ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న జొన్న పిండి అలాగే మినప్పిండి రెండింటిని కూడా ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం బీట్ చేస్తున్నట్టుగా బాగా కలిపేసుకొని పులియబెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నట్టుగా మొత్తం కలిపేసుకోవాలి బాగా. ఉప్పు వేయకుండానే కలుపుతున్నానండి నేను. ఉప్పు వేస్తే తొందరగా పుల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా బాగా బీట్ చేస్తున్నట్టుగా కలిపి మూత పెట్టి మనం రాత్రంతా దీన్ని పులియబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను తర్వాత రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పులిసిందో, బాగా పొంగింది. మనకు డబల్ క్వాంటిటీ కూడా అయ్యింది, మీకు తెలుస్తుంది కదా. సో ఇలా అయిన తర్వాత మనం దీన్ని బాగా ఒకసారి కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని నార్మల్ idli అయితే ఎలా వేసుకుంటామో అలా idli ప్లేట్లలో వేసుకొని ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవడమేనండి. సో ఇక్కడ మీకు సాల్ట్ వేసే చిన్న క్లిప్పింగ్ ఒకటి మిస్ అయింది. సో మామూలుగా మనం ఎప్పుడు ఎలా వేసుకుంటామో సాల్ట్, ఇంకా నేను ఇక్కడ సోడా పొడి కూడా వేయట్లేదండి. పిండి బాగా పొంగింది కాబట్టి అసలు సోడా ఉప్పు మనకు అవసరం ఉండదు. నేను మామూలుగా అయినా కూడా సోడా ఉప్పు ఎక్కువగా వాడనండి. పిండి పులిస్తే సరిపోతుంది, ఇంకా సోడా పొడితో మనకు పని లేదనమాట. చూసారా, ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి idli ప్లేట్లకు idli పెట్టేసుకోవడమే. మీరు మామూలు ఇడ్లీకి ఎంత టైం అయితే తీసుకుంటారో అంతే టైంతోనే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, హెల్దీగా సూపర్ టేస్టీగా జొన్న ఇడ్లీలు మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. దీంట్లో మామూలుగా పల్లి చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ ఏదైనా సరిపోతుందండి. అది తెలిసిందే కాబట్టి నేను ఆ చట్నీ ఇక్కడ చూపించట్లేదు, జస్ట్ idli మాత్రం చేసి చూపించాను. చూసారు కదా, idli స్ట్రక్చర్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇక్కడ మీకు బ్రేక్ చేసి కూడా చూపిస్తున్నాను. అసలు టేస్ట్లో కూడా ఎటువంటి తేడా ఉండదండి. సేమ్ మనం మామూలుగా చేసుకున్న idli లాగే ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళ కోసం చాలా యూజ్ అవుతుందన్నమాట. షుగర్ పేషెంట్స్కి రెగ్యులర్గా idli రవ్వను తినడం అంత హెల్త్కి మంచిది కాదు కదా. ఇలా జొన్నలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీరు మీకు ఎలా వచ్చిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నది కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోకండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.